Hi friends, welcome to our channel P G F T vlogs. ఈరోజు కాజు Chicken Curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో ఈజీగా తయారు చేసే ఈ కాజు Chicken Curry ఇప్పుడు తయారు చేసుకుందాం రండి.
Chicken Curry తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి బిర్యానీ ఆకు వేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి పెద్ద సైజు ఉల్లిపాయ ఉల్లిపాయలు తీసుకోవాలండి రెండు. దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం తొందరగా వేగాలి అంటే దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకొని కలబెట్టుకొని ఇంకా ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయిన తర్వాత దీంట్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా వేసుకోవాలండి.
టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకొని టమాటా పచ్చివాసన పోయేంత వరకు ఈ టమాటాలన్నిటిని మగ్గించుకో.
టమాటా అంతా పచ్చివాసన పోయి బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుందామండి. చికెన్ చికెన్ అంతా ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలబెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గించుకుందాం. ఇలాగే ఇలా త్రీ మినిట్స్ చికెన్ ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం పుదీనా, ఒక నిమ్మకాయని హాఫ్ చెక్క పిండుకోండి.
నిమ్మకాయ కూడా పిండుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పుడు జీ వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలండి. ఇవి కూడా వేయించుకొని కొంచెంసేపు మగ్గించుకోవాలి.
దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా, ఇవి కూడా వేసుకొని కలబెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. టూ మినిట్స్ ఇలా మగ్గించుకున్న తర్వాత ముక్కలకంతా కారం బాగా పట్టిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుందాము. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. కూర బాగా ఉడికిపోయిందండి. చికెన్ అంతా బాగా ముక్కలకంతా కారం బాగా పట్టిందండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా దించుకునేటప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము.
ఫైనల్గా మన కాజు Chicken Curry ready అయిపోయిందండి. Thank you for watching అండి. Please like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.